స్తోత్రం కలుగును గాక. మరి ఈరోజు ఆయన పరిశుద్ధ పరిశుద్ధ సన్నిధానంలో మన అందరం కూడుకొని మరి ఆయనను స్తుతించడానికి, ఘనపరచడానికి దేవుడు ఇచ్చినటువంటి కృపను బట్టి మరి ప్రత్యేకంగా మీద మరి ఇప్పుడు ఆరాధన నడిపించినటువంటి మరి జాన్వేశ్వర అయ్య గారికి, అదేవిధంగా చంద్రశేఖర్ అయ్య గారికి మరి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఈరోజు ప్రత్యేకంగా మరి కూటాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి సాయిలు మరి సుశీలమ్మ కుటుంబానికి కూడా మరి దేవుని పేట వందనాలు చెల్లిస్తున్నాను. మరి కూడి వచ్చిన సంఘానికి కూడా మరి ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగం నుంచి కొద్ది నిమిషాలు మన వాక్యాన్ని ధ్యానించుకుందాం. మరి ఇచ్చిన సమయము హాఫ్ అన్ అవర్ కాబట్టి హాఫ్ అన్ అవర్లో ముగించుకునే కృపను మరి దేవుడు మనకు అనుగ్రహించును గాక. మరి యేసు ప్రభు జీవిస్తున్నటువంటి కాలంలో మరి అనేకమైనటువంటి ఉపమానాలు, మరి అక్కడ ఏవైతే మరి పంటలు కానీ ఏవైతే పండుతున్నాయో వాటిని ఆధారం చేసుకుని ఆ ప్రాంతంలో ఏవైతే విరివిరిగా ఏదైతే వాళ్ళు తెలిసిన విషయాలు ఉన్నాయో వాటిని బట్టి మరి ప్రభు వారికి అనేకమైన ఉపమానాల ద్వారా వారిని ప్రేరేపించినట్టుగా వారికి అర్థమైన రీతిలో అనేకమైన ఉపమానాలు మరి ప్రభు పరిశుద్ధ గ్రంథంలో మరి ఏది లిఖించబడినప్పటికీ మరి అది దేవుని కృప ఉన్నది కాబట్టి మనం ప్రతిదాన్ని కూడా మరి దాన్ని తీసివేయడానికి కాదు, ఉపమానాలు ఏంది అని కాదు, కానీ ప్రతి ఉపమానాన్ని కూడా దానిలో ఉన్నటువంటి అంతర్యాన్ని మరి దేవుడు ఎందుకు చెప్పాడు, మరి ఎందుకు చెప్పాడే కాకుండా మరి పరిశుద్ధ గ్రంథం లిఖించబడ్డదంటే దాని వలన మనం ఏదో ఒక పాఠము నేర్చుకోవాల్సింది కాబట్టి ఆ ఉపమానాలన్నింటినీ కూడా దేవుడు మరి తన యొక్క ప్రవక్తల చేత మరి అపోస్తుల చేత వీటన్నిటిని పరిశుద్ధ గ్రంథంలో మరి లిఖించడం జరిగింది ప్రియులారా. మరి ఈరోజు చదువుకున్నటువంటి విషయం కనుక మనం ఆలోచిస్తే మరి దేవుడు ఇక్కడ చెప్పినటువంటి విషయాలు మనము 34వ వచనం కనుక చూస్తే మరి ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను, ఏమనగా పరలోక రాజ్యము తన పొలంలో మంచి విత్తనము విత్తిన ఒక మనుషుని పోలి ఉన్నది. మరి మనుషులు నిద్రించుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులను విత్తిపోయెను. మరి మనం ఇది కనుక ఆలోచిస్తే దేవుడు మనిషిని సృష్టించినప్పుడు ప్రతిదీ కూడా ఆ లోపల ఎలాంటి కల్మషం కానీ ఎలాంటి లేక యథార్థమైనటువంటి మనిషిని దేవుడు సృష్టించాడు. కానీ మనం ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మరి లోకానుసారమైన క్రియలు, లోకంలో ఉన్న వాటిని మనం అనుకరించుకొని మరి దేవుడు మనల్ని ఎంత పరిశుద్ధంగా ఆయన చేసినప్పటికీ ఆ పరిశుద్ధతను మనం కోల్పోయిన వారమై మరి లోకాన్ని ప్రేమించి మరి లోకానుసారమైన జీవితాన్ని జీవించడాన్ని బట్టి మనం ఏమైపోయినామంటే మరి అక్కడ దేవుడు చెప్తున్న ఆయన మొట్టమొదటి మంచి విత్తనాలు విత్తాడు, మంచి విత్తనాలే దేవుడు విత్తాడు. కానీ మరి దేవుడు చెడ్డ విత్తనాలు ఎప్పుడు విత్తడు. దేవుడు ఏం చేసినా మంచి విత్తనాలే. మరి ఈ గురుకులను మరి దేవుడు ఎప్పుడైతే మంచి విత్తనాలు విత్తిన తర్వాత వాటి మధ్యలో మరి గురుకులను విత్తినట్టుగా మనం చూస్తాం. మరి అసలు వీళ్ళు ఎవరు అనేది మొట్టమొదటిగా మనకు అర్థమైతే మరి విత్తనాలు ఎవరు, మరి వాళ్ళు విత్తిన వాళ్ళు ఎవరు అని కనుక మనం ఆలోచిస్తే, మరి ఈ విత్తనాలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే ఇది ఒక విశ్వాసికి సాదృశ్యంగా ఉంది. విత్తనాలు ఒక అంటే పై వచనం చూస్తే విత్తనం దేనికంటే వాక్యానికి సాదృశ్యంగా ఉంది. మరి ఇక్కడ ఈ కింది ఉపమానాలు కనుక మనం ఆలోచించినట్లయితే ఇది ఒక విశ్వాసికి సాదృశ్యంగా ఉంది. మరి రెండవది, ఆ గురుగులు ఎవరు అని అంటే దుష్టుని సంబంధులు. మరి మూడవదిగా మరి విత్తనాలు వేసేవారు ఎవరంటే మనుష్య కుమారుడే. మరి మనల్ని లోకంలో దేవుడే సృష్టించి మనకి లోకానికి పంపించాడు కాబట్టి మంచి విత్తనంగానే మనకి లోకానికి పంపించాడు. అది ఎవరంటే మరి అది మనుష్య కుమారుడు. మరి ఈ యొక్క కోత ఎప్పుడు అంటే యుగ సమాప్తి, అంటే రెండవ రాకడ అని కూడా మనం యుగ సమాప్తి అంటే ఈ యొక్క లోకం అంతమయ్యే వరకు ఆ కోత ఎప్పుడు జరుగుతుందంటే అంతమైనటువంటి సమయంలో రెండవ రాకడలో మరి అది జరుగుతుంది. మరి కోత కోయేవారు ఎవరు అని ఆలోచిస్తే అది దేవదూతలు. కోత ఎవరు కోసేవాళ్ళంటే దేవదూతలు మరి కోతను. మరి ఈ యొక్క దీనిలో కనుక మనం ఆలోచిస్తే ఇన్ని విషయాలు మనకు తెలిసినప్పుడు ఇక్కడికైనప్పుడు మరి 33వ వచనం చూస్తే దాని గురించి కూడా దేవుడు కూడా ఇక్కడ మరి వివరించినట్టుగా 36వ వచనం చూస్తే ఇక్కడ కూడా ఏదైతే మనం ఇప్పుడు చెప్పుకున్న విషయాలన్నింటినీ కూడా తిరిగి ఆ శిష్యులు యేసు ప్రభువుకు అడిగినప్పుడు మరి ఇదే విషయాలను కూడా ఇక్కడ చెప్పినట్టుగా మనం చూస్తున్నాం పిల్లలు. మరి అప్పుడు ఆయన జనసమూహం పంపివేసి ఇంటిలోని వెళ్ళగా ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి పొలములోని గురుగులను గూర్చిన ఉపమాన భావము మాకు తెలియజెప్పుమనిరి. మరి ఏదైతే ఉపమానం చెప్పాడో తన శిష్యులకు కాదు అక్కడ ఉన్న వారందరికీ చెప్పినప్పటికీ మరి ఎవరు కూడా ఆ ఉపమానం తిరిగి అడగలేదు. కానీ మరి వీళ్ళు ఎవరైతే శిష్యులు అపోస్తులుగా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం దాని భావాన్ని చెప్పమని మరి యేసు ప్రభు అడిగినప్పుడు ఆయన చెప్పినట్టు భావం కనుక మనం చూస్తే మరి ఇప్పుడు ఏవైతే అవే విషయాలు కూడా మరి యేసు ప్రభు ఇక్కడ మరి వాళ్ళ పరిశుద్ధాత్మ చేత మరి మత్తయి ద్వారా రాసినట్టుగా మనం చూస్తున్నాం. అప్పుడు ఆయన జనసమూహం పంపివేసి ఇంటిలోనికి వెళ్ళగా ఆయన శిష్యులు ఆయన వచ్చి పొలంలోని గురుగుల గురించి ఉపమానం మాకు తెలియజెప్పమని. అందుకని ఇట్లా మంచి విత్తనం విత్తువాడు ఎవరు అంటే మనుష్య కుమారుడు. మంచి విత్తనము విత్తువాడు ఎవరంటే అది ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకే. మరి రెండవదిగా మనం ఆలోచిస్తే మరి పొలము దేనికి సాదృశ్యం అంటే లోకానికి. మరి లోకం అనే పొలంలో మనం జీవిస్తున్నాం కాబట్టి మరి అది ఆ దేనికి సాదృశ్యం, పొలము దేనికి సాదృశ్యం అంటే లోకానికి సాదృశ్యం ఉంది. మరి మంచి విత్తనములు ఎవరు అంటే రాజ సంబంధులు. మంచి విత్తనములు. మరి మనమైతే విశ్వాసం కలిగి మారు మనసు పొంది రక్షణ అనుభవం పొందుకున్నట్టు మనము ఆ రాజ్య సంబంధానికి మన యొక్క పరలోకంలో ఉన్నటువంటి ఆ సంబంధానికి ఎవరిమి మనము రాజ్య సంబంధం అన్నట్టుగా మరి ఇక్కడ మరి దేవుడు మరి ఇక్కడ చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం పిల్లలారా. తర్వాత కనుక ఆలోచిస్తే గురుగులు ఎవరు అంటే దుష్టుని సంబంధులు. గురుగులు ఎవరు? దుష్టుని సంబంధులు. వాటిని విత్తిన శత్రువు అపవాది. మరి కోత యుగ సమాప్తి కోత కోయి వారు ఎవరంటే దేవదూతలు. మరి గురుగులు ఎలా కూర్చోబడి అగ్నిలో కాల్చివేయబడనో అలాగే యుగ సమాప్తి యందు జరుగును. మరి ఇది రెండు విషయాలు. మరి గురుగులు, మరి దీంట్లో మనం చూసినట్లయితే ప్రతిదీ కూడా మరి ఏది కూడా మర్మయుక్తమైనది ఏమి లేదు. కానీ దేవుడు ఏదైతే ఆ వచనాలలో చెప్పాడో దాని గురించి శిష్యులు అడిగినప్పుడు దాని గురించి అద్భుత రీతిగా మరి దేవుడు లోకం అంటే మరి ఆ విత్తనాలు అంటే ఎవరు, మరి కోత కోయేవారు ఎవరు అని అనేక విషయాలను చెప్పాడు. మరి దానిని బట్టి మనం ఇంకా దీనిలో ఏదైనా ఉందా, అవునయా అది ఉంది కదా, మరి ఇంకా దీని గురించి నేర్చుకోవాల్సింది ఏముంది, మరి విత్తనాలు ఏం తెలుసు, విత్తనాలు అంటే విశ్వాసం అనుకున్నాం, మరి గురుగులు అంటే దుష్టుని సంబంధులు అనుకున్నాం, మరి కలుపు విత్తనాలు వేసేవారు ఎవరంటే మరి మనుష్య కుమారుడు అనుకున్నాం. మరి అదేవిధంగా మరి కోత ఎప్పుడంటే యుగ సమాప్తి వరకు. మరి కోత కోయువారు ఎవరంటే దేవదూతలు. కాబట్టి అన్ని విషయాలు అయిపోయిన ఉపమానంలో ఉన్నటువంటి భావం అయిపోయింది కాబట్టి అంటే కాదు, కానీ ఈ ఉపమాన భావం నుంచి మనం ఏమైనా నేర్చుకోవాల్సి ఉందా? ఇప్పుడు ప్రభువు చెప్పింది ఇక్కడ వరకు ఓకే, దాన్ని ఏం చెప్పాడో దానికి కలిగినటువంటి అర్థాలను ఇచ్చాడు. కానీ మరి నువ్వు నేను మరి మనం గోధుమల్లాగా ఉన్నామా లేకపోతే గురుగుల్లాగా ఉన్నామా? మరి గోధుమలు అంటే గోధుమలకు ఉన్నటువంటి లక్షణాలు ఏంటి, మరి గురుగులకు ఉన్నటువంటి లక్షణాలు ఏంటి? ఒకవేళ మనము గోధుమల గురుగులమని మనం పరీక్షించుకోవాలంటే మరి వాక్యమనే అర్థంలో మరి దేవుడు ఏమి చెప్పాడనే విషయం కనుక మనం గ్రహిస్తే మరి మనం గోధుమలమా గురుగులమని మరి ఆ వాక్యములో చెప్పినటువంటి క్రియలు కనుక నీలో నాలో ఉంటే మనము గోధుమలమే. ఒకవేళ ఆ లక్షణాలు కనుక నీలో నాలో లేకపోతే మనము గురుగులము. కాబట్టి యొక్క మరి లెంటి డేస్ మరి ఏదైతే శిలువ ధ్యానాలలో మరి మనం దేనిలో మనం బలహీనులున్నామో, మరి దేని చేత మరి మనము దేవుని అపవాదికి మరి బానిసలుగా మనం ఉన్నాము. ఈరోజు మరి ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడినప్పుడు మనము గోధుమలాగా ఒక గురుగులాగా ఉన్నటువంటి స్థితిలో కనుక్కుంటే మరి గోధుమలుగా మార్చుకోవడానికి మరి దేవుడు మంచి అవకాశం. మరి ఇంకో విషయం ఏంటంటే అప్పుడు ఏదైతే మరి మనం ఒక డౌట్ వస్తుంది, అవునయ్యా దుష్టులను ఎందుకు ఉంచాలి దేవుడు, మరి గురుగులు అని తెలిసినప్పుడు గురుగులను పీకేయచ్చు కదా, మరి దేవుడు ఎందుకు ఉంచాలి, అవసరం ఆ లోకంలో, మరి మంచోళ్ళనే పెట్టవచ్చు కదా అంటాం. కానీ ఈ గురుగులకు ఉన్నటువంటి పోలిక మరి గోధుమలకు ఉన్న ఆ మొక్కను చూస్తే మాత్రము రెండు కూడా మనం గుర్తుపట్టలేనటువంటి స్థితిలో ఉంటాయి. ఈ గోధుమల లేకపోతే గురుగు అనేది ఆ మొక్కను మాత్రం మనం గుర్తుపట్టలేమంట. అంటే ఎప్పుడు గుర్తుపడతాం మనం అంటే అది పంటకు వచ్చిన తర్వాత, ఎప్పుడైతే పంటకు వస్తుందో దాన్ని ఏదైతే ఫలాలు ఈ గోధుమ ఆ గోధుమ మొక్క ఏదైతే ఉందో దాని నుంచి వచ్చే ఫలాలు గోధుమలను చూసినప్పుడు ఇది గోధుమ అని, ఏదైతే మరి గురుగులను చూసినప్పుడు ఇది గురు అంటే దాని యొక్క ఆకారమైన దాన్ని ఏది చూసినా కానీ రెండులో మనం దేన్ని కూడా మనము వేరు చేయలేము. అందుకే దేవుడు ఏమనంటే ఒకవేళ గురుగులను కనుక తీసివేస్తే మరి గోధుమలు కూడా పోతాయి కదా, అందుకే ఇప్పుడు దాన్ని మనం వేరు పెరగనిద్దాం. ఎప్పుడంటే యుగ సమాప్తిన ఆ రెండవ మరి రాకడలో మరి కోయబడే దేవదూతలు ఎవరంటే మరి కోసేవారంటే దేవదూతలు. కాబట్టి అలాంటి సమయంలో మరి గురుగులను తీసి ఆ యొక్క మన పంట చేతికి వచ్చినప్పుడు మరి గురుగులను మనం ఏదైతే పంట వచ్చినాయి మొట్టమొదటి చేసేది ఏంటంటే ఆ గురుగులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసి కాల్చి అగ్నిలో పడవేస్తారు. మరి గోధుమలు ఏవైతే ఉన్నాయో వాటిని తన కొట్లలో మరి చేర్పించుకున్న పిల్లలు. కాబట్టి మరి ఇది మనం ఆలోచిస్తే మరి సంఘం అనే పొలంలో కనుక మనం అనుకుంటే మరి దీంట్లో గోధుమలు గురుగులు ఉంటాయా లేకపోతే గోధుమలు ఉంటాయా? సంఘంలో రెండు ఉంటాయి, గోధుమలు ఉంటాయి, గురుగులు ఉంటాయి. కాదు మరి వాక్యము బోధిస్తున్నప్పుడు మరి గోధుమలు అంటే గోధుమలు కూడా వాక్యాన్ని వింటాయి, గురుగులు కూడా వాక్యాన్ని వింటాయి. మరి గోధుమలు కూడా ప్రార్థన చేస్తాయి, గురుగులు కూడా ప్రార్థన చేస్తాయి. మరి వాళ్ళు గోధుమలు పాటలు పాడతాయి, మరి గురుగులు కూడా పాటలు పాడతాయి. కానీ ఇది ఎప్పుడు తెలుస్తుంది అంటే అంత్యకాలం నువ్వు ఏంది అనే స్థితి, నీ ఫలాలను బట్టి, నువ్వు జీవిస్తున్న విధానాన్ని బట్టి. మరి పొలంలో చూసుకున్నట్టయితే కూడా మరి గురుగులు కూడా నీళ్ళని తీసుకుంటది. మరి ఆ యొక్క వ్యవసాయదారుడు ఏదైతే దానికి ఆ పెస్టిసైడ్స్ ఏదైతే వేస్తాడో వాటిని కూడా అది తీసుకుంటుంది, గోధుమలు తీసుకుంటున్నాయి. మరి సూర్యరశ్మి ఏదైతే మరి దేవుడు అనుగ్రహించిందో మరి అది కూడా తీసుకుంటుంది, మన ఈ గురుగులు కూడా తీసుకుంటుంది. అంటే ఏది ఏమైనప్పుడు సంఘంలో కూడా మరి గోధుమలని కాదు కానీ మరి గురుగులు కూడా ఉంటాయనే విషయాన్ని మనము మర్చిపోకుండా ఉన్నాం. మరి దేవుని ఉద్దేశం ఏంటంటే ఆయన ఈ లోకంలో మరి చేసింది ఏంటంటే ఈ లోకంలో ఒక మందిరం, ఒక సంఘంగా, ఒక సంఘం కట్టాలని దేవుని ఆలోచన అయితే మరి సాతానుకు దాని క్వైట్ ఆపోజిట్ గా అదేం చేస్తుంది అంటే సంఘంలోకి లోకాన్ని తెచ్చి పెడుతుంది. అంటే దేవునికి ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే ఈ లోకంలో ఒక సంఘంగా ఏర్పడి మనల్ని ప్రత్యేకపరిచి మన సంఘంలో మరి ఆయన మనల్ని పెడితే మరి అదేం చేస్తుందంటే సాతాను, మరి అపవాది అయిన సాతాను ఏం చేస్తుందంటే ఆ యొక్క లోకాన్ని తీసుకొచ్చి మరి సంఘంలో పెట్టడానికి అది ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనము ఎవరిని కూడా మరి తీర్పు చేయడానికి కాదు కానీ మరి అంత్యకాలంలో మరి ఎవరు ఏంటి అనే విషయాన్ని మనకు తెలుస్తుంది ప్రియులారా. కాబట్టి మరి ఈ రోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మరి దేవుడు ఏం చెప్పాడు, మరి ఒక లక్షణాలు, ఒక గోధుమకు ఉన్నటువంటి ఆ లక్షణాలు మూడుని కనుక మనం చూస్తే మరి నువ్వు గోధుమ, మనం గోధుమమా లేకపోతే గురుగులమా అనే విషయాన్ని మనకు ఎవరు చెప్పవలసిన అవసరం, మీకు మీరే పరీక్షించుకోండి. అయ్యో ఈ క్రియలు నాలో ఉన్నాయా, ఓ నేను గోధుమనే, ఒకవేళ ఆ క్రియలు కనుక లేకపోతే నేను గురుగులను. కాబట్టి దేవుడు ప్రత్యేకంగా ఈ యొక్క శ్రమల, మన శ్రమల ధ్యానాలు మనం పెట్టుకున్నాం కాబట్టి వాటిని సరిచేసుకునే వారిగా అలాంటి మనము ఒక అలాంటి స్థితిలో ఉంటే మన గోధుమలుగా మార్చబడడానికి మరి దేవుని సన్నిధిలో మనము మన తప్పులను మనము, మన బలహీనతలు మనము ఒప్పుకునే వారికి ఉండాలి. మరి ఈ 40 రోజుల్లో పెట్టింది ఏంటంటే మనల్ని మనం పరీక్షించుకొని పరిశోధించుకోవడానికి ఏ విషయంలో మనం బలహీనులున్నామో ఆ బలహీనతను తీసివేసి ఆయన బలమైన శక్తి ద్వారా మరి మనము తిరిగి మనం బలపడుటకే దేవుడు ఈ ప్రత్యేక దినాలు ఏర్పాటు చేశాడు. కాబట్టి మరి వాటిని మొట్టమొదటిగా మనం చూస్తే దానికి ఉన్నటువంటి లక్షణాలు, గోధుమకు ఉన్నటువంటి లక్షణాలు కనుక చూస్తే మరి మొట్టమొదటి లక్షణం చూస్తే మరి యోహాను సువార్త మరి 12వ అధ్యాయము 24వ వచనము. యోహాను సువార్త 12వ అధ్యాయము 24వ వచనము.
గోధుమ గింజ భూమిలో పడి
గోధుమ గింజ భూమిలో పడి
చావకుండిన ఎడల
చావకుండిన యెడల
అది ఒంటిగానే ఉండును.
అది ఒంటిగానే ఉండును, చచ్చిన యెడల
చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును.
చదువు బ్రదర్, విస్తారంగా ఫలించును.
తన ఫలించును. తన
మరి గోధుమ గింజ మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఏదైతే ఆ దానికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, ఒకవేళ గోధుమ గింజ అనేది చచ్చిపోతే ఏమైతుంది? అది విస్తారమైన పంట వస్తుంది. ఒకవేళ చావకపోతే, మరి అక్కడ చూసినట్లయితే అది విస్తారమైన పంటని ఇయ్యనన్నట్టుగా మనం చూస్తున్నాం. 24వ వచనం కనుక చూస్తే మరి వారు ఆయనతో
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన యెడల అది ఒంటిగానే యుండును.
ఆ గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన యెడల అది ఒంటిగానే ఉండును,
అది చచ్చిన యెడల
చచ్చిన ఎడల విస్తారముగా.
అది చచ్చిన యెడల విస్తారంగా ఫలించును. మరి మనకు వాస్తవంగా కూడా భౌతికంగా కూడా ఆలోచిస్తే మరి గోధుమ మన భూమిలో వేసినప్పుడు అది ఎప్పుడైతే చనిపోతుందో, చనిపోయినప్పుడు మళ్ళీ తిరిగి మరి అది ఒక్కటికి బదులు అనేకమైన విస్తారమైన పంట ఎట్లయితే సమకూరుస్తుందో, మరి మన గోధుమ దేనికన్నా విశ్వాసులకు సాదృశ్యంగా మనం కూడా మనం చనిపోయే వరకు మనం ఉంటున్నామా? మనం చనిపోయి అది ఏ విధంగా విస్తారమైన పంట పండుతుందో, మరి మనం కూడా మన ఆత్మీయమైన జీవితంలో మరి చనిపోవాలంటే మన శరీర రీతిగా కాదు, కానీ మరి దేవుడు ఇచ్చినటువంటి ఏ విషయంలో మరి దేవుడు ఏమి చేయకూడదు అన్నాడో వాటన్నిటిని మనం చేయకుండా మరి యథార్థమైనటువంటి జీవితం కలిగి వాటన్నిటిని మనం చంపుకునే వారిగా మనం ఉంటున్నామా? మరి ఎప్పుడైతే అవి చంపుకుంటావో నువ్వు ఆత్మీయమైన స్థితిలో విస్తారంగా నువ్వు అభివృద్ధి పొందుతావు. నీ కుటుంబం అయినప్పటికీ, నీ కుటుంబ పరిస్థితులు ఎలాంటివి ఉన్నప్పటికీ, ఒకవేళ ఇక్కడ ఒకవేళ ఆ గోధుమ కనుక చావకపోతే అది విస్తారమైన ఫలాలు పొందలేదు. కాబట్టి మరి క్రైస్తవమైనటువంటి మనము, విశ్వాసమైనటువంటి మనము మరి దేవుని పని విషయమై మరి అనేక సార్లు అనేక మన లోకంలో ఉన్న మరి శరీరాశ, నేత్రాశ, జీవంలో వీటన్నిటిని మనము చంపేవారిగా మనం ఉంటున్నామా? వాటన్నిటిని ఏది మన కంటికి కనిపించినప్పటికీ అది దేవునికి వ్యతిరేకమైన విషయాన్ని మనం గ్రహించి దానిని చేయకుండా వారికి ఉంటున్నామా? అంటే లోకం దృష్టి మనము చచ్చిపోయిన వారికి ఉండాలి, మరి లోకము మన దృష్టిలో చచ్చిపోయిన వారికి ఉండాలి. ఇది మొట్టమొదటి. అంటే మనము లోకం దృష్టిలో మనం చూసిందంటే వీడు చచ్చిపోయిన వాడు అన్నట్టుగా, మరి లోకము మన దృష్టిలో ఉన్నాడు, లోకము చనిపోయి అంటే లోకాశల మీద మనకు ఆశ లేకుండా ఉంటే అది ఏంటంటే మనం దాన్ని చంపిన వారు. ఏది అయినప్పటికీ మరి దేవుని చిత్తాన్ని తెలుసుకుని మరి దేవుడు ఏది చేయమంటే అది చేసినా అంటే నేను సిలువ వేయబడినానని మరి పౌలు తన జీవితంలో చెప్పినట్టుగా మరి నువ్వు నేను అలాంటి స్థితిలో మనం ఈ లోకంలో ఉన్న వాటన్నిటిని మనం సిలువ వేసే స్థితిలో ఉన్నామా? మరి నాలో జీవించేవాడు నేను కాదు, మరి ఆయన నా యందు జీవించున్నాడని మరి పౌలు ఏ విధంగా అయితే చెప్పిండో మరి నువ్వు నేను అలాంటి స్థితిలో ఉన్నామా ప్రియులారా? మరి ఇంకోటి మూడో మన అదే గలతీ పత్రికలో కనుక చూస్తే 5వ అధ్యాయము మరి 23, 24లో కూడా చూస్తే మరి ఆయన చెప్పినటువంటి మాటను ఒకసారి గమనిద్దాం ప్రియులారా. 23, 24.
ఇట్టి వాటిని
ఎట్టి వాటికి విరోధమైన నియమమేమీ లేదు.
నియమమేదీ లేదు. క్రీస్తు యేసు
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
నిజంగా ఇక్కడ అద్భుతమైన మాట మన పౌలు గారు, ఇట్టి వాటికి విరోధమైన నియమేమీ లేదు. మరి క్రీస్తు యేసు సంబంధులు, నువ్వు యేసు క్రీస్తు సంబంధివని, మరి యేసు క్రీస్తు నేను సావాసం కలిగి ఉన్నానంటే నీవు మరి ఇక్కడ చేయవలసిన శరీరం అనే ఇచ్చలతోనూ, నీ శరీర కోరికలు ఏవైతున్నాయో మరి అదేవిధంగా దురాశలతోనూ నువ్వు సిలువ వేసి ఉన్నావా? అది చాలా ప్రాముఖ్యమైనది. మరి నువ్వు అది ఫలించాలంటే గోధుమ ఏ విధంగా అయితే చనిపోతే ఏదైనా ఫలాలు ఇస్తుందో, మరి నువ్వు కూడా ఈ విషయాల్లో నువ్వు చనిపోయిన వాడిగా ఉంటే నీ ఆత్మీయమైన జీవితం అంతా మరి దేవుడు ఎంతగానో అభివృద్ధి పరుస్తాడు ప్రియులారా. మరి ఎఫెసీ పత్రికలో కూడా చూస్తే మరి అక్కడ ఒక 2వ అధ్యాయము మరి మొదటి వచనం అక్కడ కూడా చూసినట్లయితే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మరి కలువరిశిలువలో యేసు ప్రభు చేసిన త్యాగాన్ని బట్టి మరి మీరు అపరాధముల చేతను పాపముల చేతను మరి మీరు చచ్చిన వారై ఉండగా, మనం చనిపోయిన స్థితిలో ఉన్నటువంటి మనల్ని మరి ఆయన సిలువ మరణము ద్వారా మరి నీకు నాకు ఏమి ఇచ్చాడు? క్రీస్తులో మనల్ని ఆయనతో కూడా బ్రతికించెను. మరి నీవు ఎలాంటి, మనము ఎన్నో ఇప్పటివరకు 3 విషయాలు చూసాం. మరి శరీరానికి సంబంధించిన, ఈ లోకానికి సంబంధించిన అన్నిటి కూడా మన జీవితం చనిపోయినగా ఉంటేనే మరి దేవుడు మరి ఈ యొక్క పౌలు గారు కూడా మీ అపరాధ పాపం మన చచ్చిన వారమై ఉండగా మరి ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించనని మన ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు గారు సంఘానికి రాస్తున్నాడు పిల్లలు. మరి సంఘానికి ఈరోజు నీకు నాకు కూడా మరి అదేవిధంగా కొలొస్సీ పత్రికలో కూడా ఒకసారి ఆలోచిస్తే మరి అక్కడ కూడా పౌలు గారు అద్భుతమైన మాట మరి 3:5, 3వ అధ్యాయము 5వ వచనం చూస్తే, కావున భూమి మీదనున్న మీ అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహ ఆరాధనను, ధనేపేక్షను చంపివేయడి.
కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వము, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి.
వేడేటిని చంపేయాలి మనం ఇప్పుడు? ఒకవేళ నువ్వు ఆత్మ ఎదగాలంటే వీటన్నిటిని భూమి మీద ఉన్న అవయములు అనగా జారత్వము, అపవిత్రత, కామతురతను, దురాశను, విగ్రహ ఆరాధన ధనేపేక్ష అయిన చంపివేయడి.
అపవిత్రత, కామాతురత, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను.
ఎప్పుడైతే వీటిని మనం చంపివేయే స్థితిలో మనం ఉన్నామా, ఇది మొదటి లక్షణం. ఆ గోధుమ అంటే ఏ విధంగా తను చనిపోయి ఏ విధంగా ఫలాలు ఇస్తుందో, ఒకవేళ నువ్వు కూడా వీటన్నిటిని చంపివేసేవాడిగా ఉంటే మరి దేవుడు నీలోన ఆ ఫలాలను అనుగ్రహిస్తాడు పిల్లారా. ఇది మొట్టమొదటిది మనం గోధుమకున్నటువంటి లక్షణం, మొట్టమొదటి లక్షణము. మరి రెండవ లక్షణం కూడా మనం చూసినట్లయితే మరి లేవీయ కాండము 2వ అధ్యాయము 1వ వచనం. లేవీయ కాండము 2వ అధ్యాయము మొదటి వచనం.
అప్పుడు నైవేద్యము చేయునప్పుడు
యెహోవాకు నైవేద్యము చేయనప్పుడు
అతడు అర్పించునది గోధుమ పిండిదై
అతడు అర్పించున్నది గోధుమ పిండిదై ఉండవలెను.
ఉండవలెను. అతడు దాని మీద నూనె పోసి
అతడు దాని మీద నూనె పోసి సాంబ్రాణి.
సాంబ్రాణి వేసి.
అంటే ఇక్కడ మనకు మొదటి లైన్ సరిపోతుంది. ఒకడు యెహోవాకు నైవేద్యము చేయనప్పుడు అతడు అర్పించినది గోధుమ పిండిదై ఉండవలెను. మరి గోధుమలుగా ఉన్నదనుకో, మరి అది దేవునికి అర్పించడానికి వస్తుందా? రాదు. మరి గోధుమ ఏం కావాలంటే అది పిండిగా చేయబడాలి. మరి ఈ రోజులో అనేకమైన మిషనరీ వచ్చినాయి కాబట్టి ఆ రోజుల్లో మరి ఆ గోధుమలు ఆ యొక్క రోకలి పోటుకు ఎన్నో శ్రమ, అది కొట్టి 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 ఎంతగానో కూడా ఆ రోడ్లు వేసి ఎంత కొడితే అన్ని శ్రమలు అనుభవించినాకనే తర్వాత అదొక మరి పిండిగా మనకు వచ్చేది. ఆ పిండిని వచ్చిన దానిని మరి దేవుడు ఇక్కడ చెప్తున్నామంటే, ఒకడు యెహోవాకు నైవేద్యం ఏ పిండి అంటే గోధుమ పిండిదే కావాలంట. మరి నీవు నేను, ఇది పాత నిబంధన అంటే మరి నూతన నిబంధనలో నీవు నేను అనేకమైన శ్రమలు ఓర్చిన వాడమే. మరి క్రీస్తు యొక్క సువార్త నిమిత్తము ఈ లోకంలో నువ్వు ఎన్ని ఆటుపోట్లకు గురైనప్పటికీ, ఎలాంటి శ్రమలు కలిగినప్పటికీ, మరి నువ్వు దేవునికి మరి ఒక నైవేద్యాన్ని దేవునికి అర్పించాలంటే ఆ యొక్క గోధుమ ఏ విధంగా పిండిగా అయితేనే అనేకమైన ఆటుపోట్లు కలిగినట్టుగా ఉంటుందో దానినే దేవుడు కోరుకుంటున్నాడు. మరి మనము సర్వసాధారణంగా క్రైస్తవులు అనగానే ఏ శ్రమలు ఉండవు, ఏ దేవుడే ఉండి ఈ శ్రమలు ఎందుకు, దేవుడే ఉండి ఈ కష్టాలు ఎందుకు అని కాదు. కానీ మరి దేవుడే చెప్తున్నాడు మాట, ఆ యొక్క పిండి గోధుమ పిండిగా కావాలంటే ఆ గోధుమలు నలగొట్టబడాలి. ఎప్పుడైతే నలగొట్టబడుతుందో అది ఏమవుతుందంటే మరి దేవునికి అర్పించడానికి అవుతుంది. మరి నువ్వు నేను కూడా దేవునికి మరి అర్పించుకునే స్థితిలో కనుక ఉంటే ఏ శ్రమలు వచ్చినప్పటికీ ఏవి వచ్చినప్పటికీ వాటిని మనం తట్టుకొని మరి ముందుకు సాగేవారిగా మనం ఉంటున్నామా? మరి ప్రవీణ్ గురించి కూడా ఆలోచిస్తే అనేకమైన విషయాలు వచ్చినప్పటికీ అది దేవుని చిత్తమై ఉన్నదేమో. మరి దేవుడు ఆ విధంగా జరగడానికి ఆయన నలగొట్టడం ద్వారా, ఆయన మరణం ద్వారా ఇంకా అనేక మంది రక్షణకు రావచ్చేమో. అది దేవుని చిత్తమై ఉండదు. దేవుడు కొందరి జీవితాలను చూస్తే కొందరు వాళ్ళు జీవించినప్పుడు వాళ్ళ ప్రసంగాల ద్వారా అనేక మందిని మరి రక్షణ మార్గంలోనికి వస్తారు. కొందరు మరణం వలన కూడా అనేక మంది రక్షణలోనికి రావడానికి కూడా మరి దేవుని ప్రణాళిక అయి ఉంటుందేమో. మరి ఈరోజు ఆయన గురించి ఎంత యూట్యూబ్లో ఏ ఛానల్ చూసినా ఆయన గురించి అంటే క్రైస్తవం ఎంతగా ప్రాకిపోతుంది. అరే ఎవరి గురించి అంటే దేవుని గురించి తెలవడానికేనేమో ఆ భక్తుడు ఈ విధంగా ఉన్నాడు కాబట్టి మరి ఆయన అబ్బా ఇంత గొప్ప వాళ్ళ మరి క్రైస్తవులు అంటే ఇలాగుంటారు అనే విషయాన్ని ఒక ఐకమత్యంగా ఉండడానికి కూడా దేవుడు ఆయనను ఆ విధంగా చేసి మనకి ఏందైనా తెలియదు కానీ మరి దేవుని చిత్తమై ఉన్నది. ఏది జరిగినప్పుడే మనకు మంచి జరిగినా చెడు జరిగినా అది మన మేలు కొరకే. మరి దేవుడిని ఏది చేసినప్పటికీ మరి ఆ విధంగా దేవుడు మరి మనం చూస్తాం. అయితే నువ్వు నేను కూడా మరి క్రైస్తవ మరి ఆయన ఎంతగానో నలిగిపోయి ఉంటాడు. కొందరు యాక్సిడెంట్ అంటున్నారు, కొందరు చంపేసిండ్రు అంటున్నారు, రకరకాలుగా ఏది చెప్పినప్పటికీ మరి మనకి ఏంది తెలియదు. కానీ మరి ఆ విధంగా మరి మన జీవితాలలో కూడా మరి దేవునికి వాటిని మనం ఒక దేవుని నైవేద్యంగా మనము నువ్వు నేను పానార్పణ చేయబడాలంటే మరి మనం ఒక పిండిగా మారుతున్నామా? పిండిగా మారాలంటే అనేకమైన శ్రమలు, బాధలు, అనేకమైన ఆర్థిక పరిస్థితులు, అనేకమైన కుటుంబ బాధలు అనేకం ఉంటాయి. లోకంలో జీవిస్తున్నామంటే అనేక శ్రమలు ఉంటాయి. వాటన్నిటిని తట్టుకునేటువంటి శక్తిని మరి దేవుడు అనుగ్రహించలాగిన. మరి ఇంకోటి మూడోది, రెండు మనం మూడు చూసుకున్నాం. మొదటి లక్షణము, రెండవ లక్షణము. మరి మూడో లక్షణం కనుక చూస్తే లూకా సువార్త 22వ అధ్యాయము 31, 32. సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని. మరి ఇక్కడ మరి సీమోనుతో దేవుడు పేతురుతో మాట్లాడుతున్న మాట, మరి సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు అంటే జల్లించడం అంటే ఇంకా మనం విశ్వాసమైనటువంటి మనము మరి మనం ఇంకా ఏ విధంగా మరి దేవుడు అంటే ఇంకా పరిశుద్ధంగా కావాలంటే దానిలో ఉన్నటువంటి అన్నిటిని ఇద్దరు మనుషులు బట్టి చేస్తే ఏమవుతుంది అంటే దానిలో చెత్త చెదారం అంతా కూడా కిందికి పోయి ఏవైతే అవి శ్రేష్టమైనవి ఉంటాయో మరి వాపే ఉంటాయి. ఆ విధంగా అంటే నీకు అనేకమైన శ్రమలు వచ్చినప్పటికీ నేను అనేక విధాలుగా సాతానుడు మరి నీ మీద ఏదైతే జల్లెడ జల్లించుటకు మరి ఆ సాతాను మీ యొద్దకు వచ్చినప్పుడు మీరు వాటిని సహించేటటువంటి శక్తిని మరి దేవుడు మనం ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇక్కడ దేవుడు ఆ కింది వచనం కూడా చూస్తే నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకుంటా. అంటే ఏ శ్రమలైతే సాతానుడు మీకు అనుమతించాడో మరి ఏదైతే ఆ జల్లెడ జల్లించడానికి ఏ విధంగా అయితే సాతాను మిమ్మల్ని అప్పగించినప్పుడు దేవుడు ఏం చేస్తాడు, నేను ఆ శ్రమలను తీసివేస్తాను చెప్తలేడు. మనకి ఏ శ్రమ వచ్చినప్పటికీ మనం మొట్టమొదట అనేది ఏంటంటే నాకు శ్రమల నుంచి తప్పించు ప్రభా, శ్రమల నుంచి తప్పించు ప్రభా అంటాం. కానీ ఇక్కడ దేవుడు నేను దేవునికి మొరపెడుతున్నట్టు ఏమని మొరపెడుతున్నా అంటే నీ నమ్మిక మరి తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకుంటుని.
తప్పిపోకుండునట్లు.
తన తండ్రికి మన గురించి నువ్వే శ్రమలైతే పొందుతున్నావో ఆ శ్రమల నుంచి మరి నువ్వు తట్టుకునే శక్తిని మరి దేవుడు నీకు ఇచ్చులాగన నేను తండ్రిని వేడుకుంటున్నా అంటున్నా. కానీ నువ్వు శ్రమలను చూసి పారిపోయే వారికి ఉండకూడదు, ఆ శ్రమలను బట్టి దేవునికి దూరమయ్యే వారికి ఉండకూడదు. మరి చాలా చాలా కుటుంబాల్లో మనం చూస్తాం, ఏదైనా చిన్న శ్రమ వచ్చిందంటేనే మరి అయ్యో దేవుడు ఉంటే మాకు ఎందుకు ఈ శ్రమలని సంఘాన్ని కూడా మరి వాళ్ళు మర్చిపోయే వారికి ఉంటారు. కానీ శ్రమల్ని ఇక్కడ మరి దేవుడు ఏమైనా శ్రమలు నేను కలిగించినప్పటికీ ఆ శ్రమలను తట్టుకుంటే దానిలోంచి తప్పిపోకుండా నేను తండ్రిని వేడుకుంటా అంటున్నాడు. మరి మనము అలాంటి ఏది అయినప్పటికీ ఏ శ్రమ వచ్చినప్పటికీ దేవా ఈ తట్టుకునే శక్తి నాకు అనుగ్రహించు అని మనము దేవుణ్ణి అనుకునే వారికి ఉంటే మరి దేవుడు తప్పకుండా మన పట్ల ఆ కార్యాన్ని మన నిజమైన గోధుమలేంది, మన గురుకులమా గోధుమల అనుకున్నప్పుడు ఈ లక్షణాలు కనుక మన ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఏదైనప్పటికీ దేవుణ్ణి విడిచిపోకుండా ఆయనను మర్చిపోయే వారికి ఉండకుండా మరి ఆయన గురించి ఏది ఏమైనా దేవుని కొరకు నేను నిలబడతా అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అది నేను గోధుమలను చూపిస్తుంది పిల్లారా. కాబట్టి మరి పరమగీతంలో చివరి ఒక మాట చెప్పుకొని మనం ముగించుకుందాం.
మరి పరమగీతంలో కూడా మరి దీని గురించి ఒక మాట దేవుడు చెప్పిన మాటను చూస్తాం పిల్లలు. పరమగీతము 7వ అధ్యాయము 2వ వచనం. నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి, ఇక్కడ చెప్తున్న మాట అంటే గోధుమ రాశి అన్నదానికి మరి నీ గాత్రము అంటే నీ గొంతు. మరి తర్వాత పద్మలాంకృత గోధుమ పద్మలాంకృత అంటే అదొక పుష్పములో కలిగినటువంటిది. మనమే పుష్పాలతోని ఏదైనా అలంకరిస్తే ఆ అలంకరణ ఏ విధంగా అయితే ఉంటుందో మరి అలాంటి అలంకరణను దేవుడు మన ఈ శ్రమలను వీటన్నిటిని కనుక నీవు భరించి మరి దేవుని కొరకు నువ్వు నిలబడిన వాడవైతే మరి దేవుడు ఇచ్చేటటువంటి నీ గాత్రము అంటే నీ గొంతును, మరి అదేవిధంగా పద్మలాంకృత మనం ఏదైనా ఫంక్షన్ చేసినప్పుడు మరి డెకరేషన్ చేస్తే ఆ పూలతో అలంకరించినప్పుడు ఎంత అద్భుతంగా మరి ఉంటుందో, మరి నీ నా జీవితము మరి దేవుడు మనం చెప్పినట్టు ఈ గోధుమ కలిగిన లక్షణాలు కనుక కలిగి ఉంటే మన జీవితం కూడా ఆ పుష్కలంకరణ ఏ విధంగా అయితే ఉంటుందో మన జీవితం కూడా ఆ విధంగా ఉంటుందని మరి ఇక్కడ మన పరమగీతంలో మనం చూస్తున్న పిల్లరా. మరి ఏది ఏమైనప్పటికీ మరి గురుగుల గురించి మనం చెప్పవలసిన అవసరం లేదు కాబట్టి ఇవి ఏ క్రియలు అయితే మనతో లేవో మనం గురుగులం అనుకోవాలి. ఈ క్రియలు కనుక నువ్వు నేను జరిగించిన వారమైతే మరి మనము గోధుమలో ఉండి మరి అన్ని నిత్య రాజ్యానికి వారసులైనటువంటి కృపను మరి దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థించుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి దేవాని ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. మరి మీరు చెప్పినటువంటి ఉపమానము మరి గోధుమలు గురుగుల గురించి నాయన ప్రభ, మరి మేము గోధుమలమా గురుగులమని నాయన ప్రభ, మరి గోధుమలకు ఉన్నటువంటి లక్షణాలను ధ్యానించడానికి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభ. ఆ గోధుమలకు ఉన్నటువంటి లక్షణాలలో ఏ లక్షణం మాలో లేకపోయినా మేము గురుగులమని నిర్ధారణ చేసుకుని నీ సన్నిధిలో మా పాపాలను ఒప్పుకొని ఏ బలహీనత అయితే ఏ లక్షణంలో మేము బలహీనలో కలిగి ఉన్నామో మరి ఆ లక్షణాన్ని మాలో నుంచి తీసివేసి నాయన ప్రభ మీ బలమైనటువంటి శక్తి చేత, నీ బలమైనటువంటి కృప చేత నాయన ప్రభ నీ సన్నిధికి వచ్చి నీ సన్నిధిలో నాయన ప్రభ నిన్ను అడిగి పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాము తండ్రి. మరి వచ్చిన ప్రతి బిడ్డలను వాక్యాన్ని విని మరి వాక్యానుసారమైన జీవితం జీవించిన కృపను వారికి అనుగ్రహించమని వేడుకున్నాం. తమను తాము పరీక్షించుకొని పరిశోధించుకుని నాయన ప్రభ, నేను గోధుమ స్థితిలో ఉన్నానా, గోధుమ కలిగిన లక్షణాలు కలిగి ఉన్నానా, లేకపోతే గురుగులకు కలిగిన లక్షణాన్ని కలిగి ఉన్నానా, తమను తాము పరీక్షించుకొని మరి సరి చేసుకునే మార్గం వారికి అనుగ్రహించమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ అతి త్వరలో రానైన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.